హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదిగోండి ఈరోజు చేపల పులుసు పెడుతున్నాను. ఇదిగోండి చేప ముక్కలు చూసారా, ఎంత పెద్ద చేప ముక్కలు ఉన్నాయో. ఇదిగోండి ఇవరుగా 2.5 కేజీలు ఎంత ఉంటాయి చేపలు కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి చింతపండు, ఇదిగోండి ఉల్లిపాయ పేస్టు, ఇది టమాటా పేస్ట్, ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, ఇంకా మనం ధనియాలు, జీలకర్ర పౌడర్, కొత్తిమీర. ఇదిగోండి కొత్తిమీర కూడా, కొత్తిమీర, ఇదిగోండి కొత్తిమీర కూడా. ఇప్పుడు మనం చేపల పులుసు రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను, అదే గిన్నె పెట్టాను చేపల పులుసు తయారు చేయడానికి. ఇప్పుడు మనం చేపల పులుసు ఎలా చేసుకుందాం, ఇందులో బెండకాయలు కూడా వేస్తాను. చేపల పులుసు రెడీ చేయడం చూడండి. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కుతుంది. మనం ఇప్పుడు చేపల పులుసు రెడీ చేసుకుందాం. ఇందులో మనం ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకుని ఉల్లిపాయ పేస్ట్, ఇది చక్కగా పులుసు పెట్టుకుందాం. ఇంకో కొంచెం వేసుకుని ఉల్లిపాయల పేస్ట్ తీసేసుకున్నాను. అది దీంట్లో మనం ఉప్పు, ఇదిగోండి కల్లుప్పు వేస్తున్నాను, పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇలాగ కొంతసేపు వేపుకుందామండి. దీన్ని మూత పెట్టుకుందామండి మనం ఇప్పుడు. ఇదిగోండి ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక కొంచెం వేసుకుందాం. ఇదిగోండి ఒక 2 స్పూన్లు ఉంటుంది. ఇది కూడా కొంచెం వేద్దాం, సరిపోద్ది. దీన్ని మూత పెట్టుకుందాం మనం. ఇదిగోండి ఉల్లిపాయ అంతా వేగింది కదా. ఇప్పుడు ఇందులో మనం టమాటా, ఇదిగోండి టమాటా వేసేసుకుందాం. ఇది కూడా కొంతసేపు వేపి ఉప్పు కారాలు వేసుకుందామండి. ఇప్పుడు ఈ చేపల పులుసులో ఈరోజు బెండకాయ వేస్తున్నాను. మొన్న ఒట్టి చేపల పులుసు పెట్టాను కదండి. మనం తీసిన చేపలే, మనం చెప్పాను కదా 5 కేజీలు అన్నారు కానీ ఇంకా ఎక్కువైనట్టుండి అది 6 కేజీలు అంత. ఇప్పుడు అందులో కొన్ని చేపలు ఉంచేసాను, 2 కేజీలన్నర ఉంటాయండి. ఇప్పుడు మనం అవి పులుసు పెడుతున్నాను, బెండకాయ వేసి పులుసు పెడుతున్నాను. ఇందులో మనం ఇంకా ఉడుకుతుంది కదా, శుభ్రంగా వాటర్ అంతా ఇంకిపోయింది. ఇలా పైకి వచ్చేస్తే సరిపోతుంది. ఎత్తుకోండి. ఇప్పుడు ఇందులో మనం తగినంత కారం వేసుకుందాం. కారం అయితే ఎక్కువ పడుతుంది, చేపలు ఎక్కువ ఉన్నాయి కదండి. పెద్ద స్పూన్తో ఒక 4 స్పూన్లు కారం వేస్తున్నాను. ఈ మధ్యన కారం తగ్గించేసానండి, కారాలని గోలపెట్టేస్తున్నారని వీడియోలు చూసేవాళ్ళు మా చుట్టాలు. అయినా మేము కారం ఎక్కువ తింటామండి. ఇది ఇలా కొద్దిసేపు మనం దీంట్లోనే చేప ముక్కలు వేసుకుందామండి. కారం ఒక్క నిమిషం వేపేసుకున్నాక ఒక గ్లాసు నీళ్ళు వేసుకుంటే మొత్తం ఈవెన్గా కలుస్తుంది. ఇప్పుడు నీళ్ళు వేస్తాను. ఇదిగోండి కొంచెం కొన్ని నీళ్ళు వేస్తున్నాను. మీరు ఏం కర్రీ చేసుకుంటున్నారు? ఈరోజు పొద్దుటే నేనైతే రాగి జావ కాసేసానండి. రాగి జావ కాసి పక్కన పెట్టేశాను అన్నమాట, ఇంక చూపించలేదు. ఇప్పుడు ఇందులో మనం చేప ముక్కలు వేసేద్దామండి. పులుసు మరిగేటప్పుడు ఒక మరుగు మరుగు వచ్చాక బెండకాయ ముక్కలు అవి వేస్తాను. ఇదిగోండి చేప ముక్కలు చూసారా, చూడండి చాలా ముక్కలు ఉన్నాయి. ఎప్పుడు తెచ్చినా అంత పెద్ద చేప తెస్తారండి, లేకపోతే చేపల జోలికి వెళ్ళరు. ఇదిగో చూసారా ఎంత ముక్కలు ఉన్నాయో. ఇదిగోండి ఇంకా పట్టు ముక్కలు కూడా ఉన్నాయి, వేసేస్తాను. ఇగురు చేద్దాం అనుకున్నాను, ఇగురు వద్దంటున్నారు, పులుసే పెట్టేయమంటున్నారు. పులుసు అయితే బాగుంటుంది కదండి పుల్ల పుల్లగానని.
మనం ఒక్క నిమిషం దీన్ని ఇలాగా ఒక్క నిమిషం ఇలా మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇలాగా చింతపండు రసం ఇదిగోండి. ఇప్పుడు మనం చేపల పులుసు చింతపండు పులుసు వేసుకుందాం అండి. తర్వాత బెండకాయలు వేసుకుందాం. ఇదిగోండి ఇంకా వేస్తాను పులుసు మరి తీసి. ఇదిగోండి మొత్తం మనం చింతపండు పులుసు వేస్తాం. ఒక్కసారి గడితో నేను ఒక్కసారి కలిపి ఈ చేపలు ఏమి విడిపోవండి మనకి. ఈ చేప అయితే చేపల్లో రారాజండి. ఈ చేప తిన్నవాళ్ళు ఇంకా ఏ బొచ్చు కూడా తినరు. ఒకసారి తింటే చాలా బాగుంటుంది అన్నమాట. మొత్తం పులుసు పెట్టేసాం కదా. ఇప్పుడు మనం ఒక్క 10 నిమిషాలు ఒక 5-6 నిమిషాలన్నా మరగనిద్దామండి. ఇప్పుడు ఇందులో మనం బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి బెండకాయ ముక్కలు వేసేస్తున్నాను. ఇవి కూడా వేసేసి పులుసు కూడా చిక్కగా పెట్టాను. ఇదిగోండి 2 మరుగులు మరిగిన తర్వాత మనం ఏం వేసుకోవాలండి, జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకుందాము. వేసుకుని పులుసు బాగా ఒక 5 నిమిషాలు కానీ 6 నిమిషాలు కానీ బాగా మరగనిద్దామండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. మనం ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుని కొంతసేపు మరగనిద్దామండి. ఇదిగోండి పులుసు మరుగుతుంది కదా. ఇప్పుడు మనం జీలకర్ర ధనియాలు పౌడర్ వేసుకుందామండి. ఇదిగోండి జీలకర్ర ధనియాలు పౌడర్ వేసుకున్నాం. నిశ్వాసం రాకుండా 2 స్పూన్లు వేస్తున్నానండి. మనం వేసుకుని ఒక్కసారి ఉప్పు చూస్తాను. ఉప్పు కొంచెం వేసాను పడుతుంది. దీంట్లో మనం కొంచెం చిక్కగా ఉంది కదా, కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. అది కొంచెం మనం ఉప్పు కూడా వేసుకుందామండి. ఎక్కువ చేపల పులుసు కదా, ఇందాక కొంచెం వేసాను. అలాగ మనం ఇంకా మరగనిద్దామండి. కొంతసేపు మరిగిన తర్వాత లాస్ట్లో కొంచెం మెంతిపిండి ఫిష్ మసాలా వేసుకుందామండి. ఇదిగోండి ఒకసారి నేను ఉప్పు చూస్తాను. కొంతసేపు మరగాలి మనకి. ఉప్పు అది సరిపోయింది. ఇంకా కారం తక్కువగా ఉంది నాకు, ఇంకొక స్పూన్ కారం వేద్దాం అనుకుంటున్నాను. కారం తక్కువగా ఉందండి, చిన్న స్పూన్ ఇది సరిపోతుందండి. ఇంకా కాసేపు మరగాల. బెండకాయలు వేసాం కదండి, ఉడికిదాకా. మీరేం కర్రీ చేసుకున్నారు ఈరోజు, మీరేం టిఫిన్ చేసుకున్నారు? మేమైతే రాగి జావ కాసుకున్నాము ఈరోజు.
ఇది ఇలాగ మనం ఇంకా మరగనిద్దామండి. మరగనిక్కించిన తర్వాత మనం మెంతిపిండిని ఫిష్ మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఫిష్ మసాలా కూడా ఇప్పుడు వేసేస్తానండి. ఎందుకంటే నిశ్వాసం ఏమీ రాకుండా మనం ధనియాలు, జీలకర్ర ఎక్కువ పౌడర్ వేసుకుంటే, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసుకోవాలండి. ఇంకా చేపల పులుసులో ఏం వేసుకోవాలి, కొంచెం మంది లవంగాలు యాలక్కలు కూడా వేసుకుంటారు, వేసుకోకూడదు, స్మెల్ వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఇదిగోండి ఒక ప్యాకెట్ నేను ఇవే వేసేస్తానండి. 5 రూపాయల ప్యాకెట్ బయట అమ్ముతారు కదా, అవి వేసేస్తాను, సరిపోతాయి. మన ఇంట్లో ఎల్లుల్లిపాయ, జీలకర్ర పౌడరు, జీలకర్ర అయ్యి ఉంటాయి పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం కాబట్టి బయట ప్యాకెట్ ఇది వేసేసుకుంటే సరిపోద్దండి. బాగా మరగనిద్దామండి. ఒక్కసారి అడుగు పట్టకుండా చూసారా ముక్క ఎలా ఉందో చూసారా. ఇదిగోండి, నా వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడొద్దు, మరి సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. ఈ చేపల పులుసు ఇంకా మరగాల, మరిగిన తర్వాత మళ్ళీ మీకు మనం చూసుకుందాం. కొంతసేపు మరగనిద్దాం. వీడియోస్ అయితే మటుకు చూడడం మానేది. ఈ చేపల పులుసు మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఎలా పెట్టానో. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారు కదండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చేపల పులుసు, ఈ చేప కూడా చేపల్లో రారాజు అయిన చేప అన్నమాట అండి. రాజులకే రాజు. చాలా టేస్ట్గా ఉంటుందండి చేప. తిన్నారంటే వేరే చేపలు ఏమీ తినరు అనమాట. నేను 6 నెలలైనా 3 నెలలైనా అంత చేప తెప్పించుకుంటాను. పెద్ద చేప తెస్తే కానీ కుదరదు అన్నమాట. ఇదిగోండి పులుసు మరిగిపోతుంది కదా. ఇప్పుడు ఉప్పు చూస్తాను. ఇప్పుడు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి ఇప్పుడు మనం ఇందులో మెంతిపిండి వేసుకుందామండి. కొంచెం ఉప్పు తక్కువగా అనిపిస్తుంది నాకు చెప్పగానే. ఇదిగోండి మెంతిపిండి. కొంచెం ఉప్పు తక్కువగా కనిపిస్తుంది, కొంచెం ఉప్పు వేద్దామండి. పులుసు ఇంకా రెడీ అయిపోతుంది. ఇదిగోండి కొంచెం కల్లుప్పు వేసాను. ఒక్క నిమిషం మరిగిన తర్వాత మనం స్టవ్ కట్టేసుకున్నాం. ఫస్ట్ ఈరోజైతే పులుసు పెట్టేసాను అన్నమాట అండి. రైస్ తర్వాత వండుదామని కొంచెం మరిగితే, ఒక నిమిషం మరిగితే సరిపోతుంది. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, చూసారా చేప ముక్కలు చూసారా.
ఒక నిమిషం మరిగాక మనం స్టవ్ కట్టేసుకుందాం. ఒక్క నిమిషం మరగనిద్దామండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేద్దాం. లాస్ట్లో కొంచెం ఉంచాను, కొత్తిమీర వేసేస్తే అయిపోతుంది కర్రీ. ఈరోజు చేపలు మా ఇంట్లో స్పెషల్ చేపలు. మాకు ఏదైనా స్పెషల్ చేపల పులుసే అండి. మీరు ఇంకంతగానో దానికి మించింది పెట్టినా కూడా నేను తినను అనమాట. చాలా చాలా బాగుంటుంది ఈ చేప పులుసు అయితే. మీరు ఒక్కసారి నేను ఎలా పెడుతున్నానో అలాగా మీరు ఒకసారి నచ్చితే ట్రై చేయండి. ఆల్రెడీ మీరు ఇలాగే పెడుతున్నామంటే మానేయండి. ఒక్క నిమిషం మరగనిద్దామండి. ఇదిగోండి చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. మనం మరి ఇంకా ముందుకు వెళ్ళాలి కాబట్టి మీ సపోర్ట్ వల్ల నేను ముందుకు వెళ్తాను. అందుకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ ఎలా ఉందో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ కట్టేస్తున్నాం. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.